పోలీసులు సహకరించండి.
రాజ్కుమార్ లోపల రండి, లోపల రండి, రండి రండి, లోపల రండి బాబు, రండి.
మంగళవారం
సందీపన్న లోపల తీసుకో.
అందరూ సోమవారం
సార్ సార్ ఇక్కడ ఇక్కడ అందరు ఇక్కడ చూడండి. సార్ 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 ఇక్కడ అన్న ఇక్కడ
అవినా రైట్.
ఫోటో
నేను తీసా కదా, తీసాగా.
సందీపన్న లోపల తీసుకో.
కలశం మాత్రం మంగళవారం తగ్గించారు. అందరూ సోమవారం.
అవినా
విగ్రహాలన్నీ కూడా నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈసారి అన్ని మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇచ్చి ఏర్పాట్ల పరంగా కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ అధికారులకు మంత్రుల స్థాయి సమావేశం కాకుండా ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా సమీక్ష సమావేశం పెట్టి అన్ని ఏర్పాట్లు చేసినాం.
రేపటి నిమజ్జనానికి కూడా ఇప్పటికే 131 క్రేన్లను హుస్సేన్ సాగర్ చుట్టూ పెట్టడం కావచ్చు, మిగతా జిహెచ్ఎంసీ ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో పాటుగా దాదాపు 491 క్రేన్లు మొత్తంగా అంటే 360 క్రేన్లు వివిధ జాగాల్లో విగ్రహాలను బండ్ల మీద పెట్టడానికి కానీ మూమెంట్ రోమింగ్ క్రేన్స్ లాగా అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరి సహకారాన్ని కోరుతాను. ఎక్కడైనా మీకు ఏదైనా పొరపాటుగా అనిపిస్తే దగ్గరున్న పోలీస్ అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, లేదా సంబంధిత మండప నిర్వాహకులకు చెప్పండి. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ప్రభుత్వం మరొక్కసారి ఈ రోజు నుంచి అన్ని రకాల ఏర్పాట్లు, నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏదైనా అసౌకర్యం కలిగితే కొంత పత్రికల్లో అటు ఇటు కొంచెం 2 రోజులు కన్ఫ్యూజన్ ఉండే, నిన్న నేను మళ్ళీ దానికి సంబంధించి హైదరాబాద్ గణేష్ ఉత్సవ సమితి వారి విజ్ఞప్తి మేరకు ఈ బడా గణేష్ 70 సంవత్సరాల చరిత్ర సృష్టించి యావత్ తెలంగాణ కాదు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద చారిత్రాత్మకమైనటువంటి ఈ విగ్రహాన్ని లక్షల మంది దర్శించుకున్నారు. వారందరికీ ఆ యొక్క గణేషుని ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ రేపు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా మరి నిమజ్జనం అవుతుంది. ప్రభుత్వము ప్రజలు అందరూ కూడా సమన్వయంతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారనే మాట మనం చేస్తూ, నేనే హైదరాబాద్ వేరే కార్యక్రమం పోతూ పోతూ ఇక్కడ జరుగుతున్న పెద్ద విఘ్నానికి సంబంధించిన విఘ్నేశ్వరుడు యొక్క ఏమైనా పనులు ఉన్నాయా అని అడగడానికి వచ్చిన సడన్ గా ఎవరికి చెప్పలేదు. ఆలయ నిర్వాహకులు కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఒకసారి ఏమైనా ఉన్నాయని అడగడానికి మాత్రమే వచ్చినాం. ఏది ఉన్నా ఇదే కాదు, హైదరాబాద్ జంట నగరాలు ఎక్కడ ఏ వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా అందరికీ 24/7 మేము కానీ అధికారులు కానీ అందరం కూడా అందుబాటులో ఉంటామనే మాట మనం చేస్తూ ఆ గణేషుని ఆశీర్వచనం ప్రజలందరిపైన మంచి సమృద్ధి వర్షాలు, రైతాంగం బాగుండి ప్రభుత్వ కార్యక్రమాలను విజయవంతంగా కొనసాగాలని ఆ భగవంతుని మరొక్కసారి హృదయపూర్వకంగా వేడుకుంటూ ప్రార్థిస్తా ఉన్నాను.